అమ్మ ప్రేమ – ఎపిసోడ్ త్రీ చివరి కంకణం.
ఈ ప్రపంచంలో తల్లి ప్రేమను కొలిచే కొలమానం లేదు. ఆమె ఇచ్చేది డబ్బు కాదు, బంగారం కాదు. ఆమె ఇచ్చేది తన జీవితమే. కొడుకు భవిష్యత్తు కోసం తల్లి తన చివరి గుర్తును కూడా త్యాగం చేస్తుంది. ఈ కథ ఒక కంకణం కథ కాదు, అది ఒక అమ్మ గుండె కథ.
చిన్న ఇల్లు పెద్ద కలలు. పల్లెటూరి చివర ఒక చిన్న ఇల్లు. అమ్మ లక్ష్మి పేదరికంలో జీవిస్తోంది. కొడుకు రవి పదవ తరగతి చదువుతున్నాడు. అతనికి చదువంటే చాలా ఇష్టం. పేదరికమున్నా కలలు పెద్దవి.
ఒకరోజు స్కూల్ నుండి వచ్చి రవి ఆనందంగా చెప్పాడు. రవి: అమ్మా, నాకు స్కాలర్షిప్ వచ్చింది. లక్ష్మి కళ్లలో వెలుగు. లక్ష్మి: నిజమారా? దేవుడా! రవి నెమ్మదిగా చెప్పాడు. రవి: కాని అమ్మా, కాలేజీ పట్టణంలో ఉంది. అక్కడ చేరాలంటే ఫీజు కావాలి. ఆ మాటతో లక్ష్మి ముఖంలో మౌనం.
అమ్మ ఆలోచనలు. ఆ రాత్రి రవి నిద్రపోయాడు. లక్ష్మి మాత్రం నిద్రపోలేదు. పక్కన ఉన్న చిన్న పెట్టె తెరిచింది. అందులో ఒక జత కంకణాలు. అవి ఆమె పెళ్లి గుర్తులు. ఆమె జీవితంలో మిగిలిన ఒక్క సంపద. ఆ కంకణాలను చూస్తూ తన గతాన్ని గుర్తుచేసుకుంది. ఆమె భర్త చిన్నప్పుడే చనిపోయాడు. ఆమె జీవితం మొత్తం ఈ కొడుకే. ఇప్పుడా కొడుకు కలలు పట్టణానికి వెళ్ళాలి. కాని చేతిలో డబ్బులేదు. లక్ష్మి కన్నీరు తుడుచుకుంది. లక్ష్మి మనసులో, ఈ కంకణాలుంటే ఏంటి, నా కొడుకు చదువు లేకపోతే ఏంటి?
నిర్ణయం. మరుసటి రోజు ఉదయం లక్ష్మి రవిని దగ్గర కూర్చోబెట్టింది. లక్ష్మి: రవి, నువ్వు తప్పకుండా చదవాలి. రవి ఆశ్చర్యంగా చూశాడు. రవి: కాని అమ్మా, డబ్బు? లక్ష్మి నవ్వింది. లక్ష్మి: అమ్మ దగ్గర దారులుంటాయిరా.
ఆమె చేతిలో పెట్టె. అందులోని కంకణాలను తీసింది. రవి షాక్. అమ్మా, ఇవి నీ పెళ్లిగుర్తులు కదా? లక్ష్మి మృదువుగా చెప్పింది. పెళ్లిగుర్తులు కాదురా, నువ్వే నా గుర్తు. నీ చదువు ముందు ఇవి చిన్నవి. రవి కళ్లలో నీరు. అమ్మా, వద్దు, నేను చదవకపోయినా పర్లేదు. లక్ష్మి ఒక్క మాట చెప్పింది. నీ కలలు చనిపోకూడదురా. బంగారు దుకాణం. లక్ష్మి రవిని తీసుకుని పట్టణానికి వెళ్ళింది. బంగారు దుకాణం. షాప్ యజమాని కంకణాలు చూసి అన్నాడు. యజమాని: ఇవి పాతవి, ధర తక్కువే వస్తుంది. లక్ష్మి కళ్లలో బాధ.
లక్ష్మి: ఎంతైనా సరే ఇవ్వండి. యజమాని డబ్బిచ్చాడు. రవి ఆ డబ్బును చూసి తల్లి ముఖాన్ని చూశాడు. అమ్మ చేతులు ఖాళీ అయ్యాయి. కాని ఆమె కళ్లలో మాత్రం సంతృప్తి.
ప్రయాణం. కాలేజీ చేరే రోజు వచ్చింది. Bus stand. Ravi బ్యాగ్తో నిలబడ్డాడు. లక్ష్మి అతని చేతిలో డబ్బు పెట్టింది. లక్ష్మి: జాగ్రత్తగా ఉండు నాన్నా. రవి ఏడుస్తూ అన్నాడు. రవి: అమ్మా, నువ్వు ఒంటరిగా ఎలా? లక్ష్మి నవ్వింది. లక్ష్మి: నువ్వు చదివి పెద్దవాడైతే అమ్మ ఒంటరిగా ఉండదురా.
బస్సొచ్చింది. రవి ఎక్కాడు. అమ్మ చేతిని పట్టుకుని చివరిసారి అన్నాడు. రవి: అమ్మా, నీ కంకణాలు? లక్ష్మి కన్నీరు దాచుకుని చెప్పింది. లక్ష్మి: అవి బంగారం కాదురా, నీ భవిష్యత్తు కోసం మారాయి. బస్సు కదిలింది. అమ్మ నిలబడి చూస్తూనే ఉంది.
ముగింపు. అమ్మ ప్రేమ విలువ. ఆ రోజు లక్ష్మి చేతుల్లో కంకణాలు లేవు. కాని ఆమె చేతుల్లో ఒక కొడుకు భవిష్యత్తు ఉంది. అమ్మ ప్రేమ అంటే ధనాన్ని ఇవ్వడం కాదు, తన గుర్తును కూడా త్యాగం చెయ్యడం.
ముగింపు సందేశం. రవి కాలేజీలో చేరాడు. ప్రతి విజయానికి అమ్మ ముఖం గుర్తొచ్చింది. తన చేతిలో ఉన్న సర్టిఫికేట్ కాదు, అమ్మ ఖాళీ చేతులే తనకు ప్రేరణ. ఈ ప్రపంచంలో అమ్మ ప్రేమకు ధరలేదు. ఎందుకంటే అమ్మ ప్రేమ త్యాగంతో రాసిన దేవాలయం. ముగింపు సందేశం. నీ చేతిలో ఉన్న విజయం అమ్మ చేతిలో లేని కంకణం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.